ప్రజా సమస్యలే పరిష్కారంగా ప్రతి సోమవారం ఆయా జిల్లాల కలెక్టరేటర్లు, మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోంది. ప్రజలు తమ సమస్యలను అర్జీల రూపంలో అధికారులకు విన్నవిస్తున్నారు. అయితే anakapalli జిల్లా వాసులకు మాత్రం పరిష్కార వేదికే సమస్యగా మారింది. నేషనల్ హైవే నుంచి కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకోవడానికి అర్జీదారులు సరైన రవాణా సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారు. దూరాభారాల నుంచి వచ్చే మహిళలు ప్రధానంగా సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని గమనించిన ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన స్థానిక నేత harinath babu వాహనాన్ని ఏర్పాటు చేసి జాతీయ రహదారి నుంచి కలెక్టరేట్ కార్యాలయానికి ప్రజలను ఉచితంగా తరలిస్తున్నారు. ప్రభుత్వం ఈ దిశగా వాహన సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీతో పాటు స్థానికులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు harinath babu. నేను anakapalli ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. మేము నేను నిత్యం అప్పుడప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాము, వారానికి నెలకి రెండు మూడు సార్లు. ప్రతి సోమవారం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే మహిళలు కలెక్టర్ ఆఫీస్ లోపల ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ నాకు కనిపించారు. ఆ దారంటే వెళ్ళే వాళ్ళు లిఫ్ట్ అడుగుతుంటే వాళ్ళు కొంతమంది లిఫ్ట్ ఇవ్వట్లేదు. వాళ్ళు నడిచి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని బాధపడడం చూసి మేము పార్టీ తరపు నుంచి ఒక వాహనాన్ని అక్కడ ప్రవేశపెట్టాము. మా వాహనం ప్రతి సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆ హైవే నుంచి కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కలెక్టర్ గారి ఆఫీసు, ఎస్పీ ఆఫీస్ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి హైవేకి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందిని కూడా తీసుకెళ్లి తీసుకురావడం జరుగుతుంది. వారానికి ఒక ఇటు పదిహేను అటు పదిహేను ముప్పై ట్రిప్పుల వరకు వేస్తున్నారు. రెండు వందల ముప్పై రెండు వందల యాభై మందిని కూడా చేర్చి అక్కడ పని అయిపోయింది కానీ మళ్ళీ తిరిగి రోడ్డు మీదకి తీసుకొస్తూ ఉన్నారు. ప్రయాణికులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని తెలియజేశారు. అందులో ప్రత్యేకంగా మహిళలందరూ కూడా బాగుంది బాబు, మీ సేవా కార్యక్రమం బాగుందని చెప్పి మాకు ధన్యవాదాలు తెలియజేశారు. కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు నాలుగో వారంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది కంటిన్యూగా ఉంటది. ఒకవేళ గవర్నమెంట్ కానీ ఏదైనా వాహనాన్ని వాళ్ళు కానీ ప్రవేశపెడితే అప్పుడు మా వాహనాన్ని మేము తొలగిస్తాం. అంతవరకు ప్రజాసేవలో మా వాహనాన్ని కంటిన్యూ చేస్తాం. నమస్తే, అందరికీ నమస్కారం. నా పేరు harinath babu.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.